నా ఈ కార్యక్రమంలో మొదటగా తొలి పలుకులుగా వినిపిస్తున్నాను. సృష్టించిన ఒక లక్ష ఎనభై నాలుగు జీవరాశుల్లో జీవన మనుగడ సాగిస్తున్నాయి. అయితే భగవంతుడు మానవునికి ఉత్తమమైనటువంటి మహోన్నతమైనటువంటి స్థానాన్ని ప్రసాదించినాను అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ మానవుడు ఇది సత్యము, ఇది అసత్యము, ఇది ధర్మము, ఇది అధర్మము, ఇది మంచి, ఇది చెడు అనే ఇలా చెప్పుకుంటూ పోతే దాన్ని విచక్షణా జ్ఞానం, ఆలోచించగల శక్తి ఒక్క మానవునికి ఇవ్వడం వలన ఆ భగవంతుడు ఏది అశాశ్వతమైంది, ఏది శాశ్వతమైంది అని తెలుసుకోవాల్సిన ధర్మం ప్రతి మానవునిపై ఉంది. ఈరోజు సకల జీవరాశుల్లో పక్షులు కానీ, జంతువులు కానీ, ఇతర క్రిమికీటకాదులు కానీ ఎవ్వరూ కూడా భగవంతుణ్ణి గుర్తింపజాలకున్నారు. కానీ ఒక్క మానవునికి మాత్రమే గుర్తించగలడు అనే అవకాశాన్ని ఆ భగవంతుడు మనకు ప్రసాదించిన గొప్ప వరమని భావించవచ్చు. ప్రతి జీవరాశి కూడా తమ తమ భాషలలో ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాయి వాళ్ళ బాధల గురించి. మరి ఈ మానవుడు ఎందుకు ఆ భగవంతుని గురించి చింతించలేక సతమతమై అంత ఇబ్బందుల పాలై ఎన్నో అష్టకష్టాలు అనుభవిస్తున్నాడు? కారణం ఏమంటే దైవాన్ని గురించిన చింతన లేదు.